రిజిస్టర్ ఆఫీస్ అని పెట్టుకోండి అన్న. అన్న రిజిస్టర్ ఆఫీస్ అని పెట్టుకోండి. గుణదల రిజిస్టర్ ఆఫీస్. ఓకేనా? అన్న స్టార్ట్ అయింది. స్వయంగా ఆయనే పగల కొడుతున్నాడు. ఇది ఫోర్ జీ వెళ్తుంది, రిజిస్టర్ ఆఫీస్ అని రికార్డ్ అవుతుంది. ఫస్ట్ కేఎఫ్సీ ఆపద రోడ్డు కాదు, గుణదల ఉంటుంది, వెహికల్స్ పెట్టుకోవాలి. వచ్చాడు ఆయన అదే. బిల్డింగ్ ఫస్ట్
బాబు నువ్వు జరిగితే నువ్వు వచ్చే అదే అటు నువ్వు
అన్నా గద్దె రామ్మోహన్ ఆయనే బిల్డింగ్ ఆయన ఆయనే. ప్రస్తుతానికైతే ఏం లేవు.
ఇంకోటి ఏంటి?
Sir ready sir.
ఒకప్పుడు ఒకప్పుడు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కార్యాలయాలకి వెళ్ళాలంటే మామూలు
అన్న ఫ్యాన్ అంటే ఆఫ్ చేయవా?
ప్రభుత్వ కార్యాలయాలకి వెళ్ళాలంటే ప్రజలు భయపడే పడిపోయేవాళ్ళు. ఒకప్పుడు పూర్వపు కాలంలో తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళాలంటే బాగా భయంగా ఉండేది, ఏమవుతుందో అది వాళ్ళ భయంతో జనాలు వెళ్ళేవాళ్ళు. అయితే రాను రాను ఆ పద్ధతి పోయింది. నేను చిన్నప్పుడు బ్యాంకుకి పోవాలన్నా పోస్ట్ ఆఫీస్కి పోవాలన్నా నాకు భయం ఉండేది. నేను నిజం చెప్తున్నాను. అసలు ఆఫీస్కి పోవాలంటే ఆ అట్మాస్ఫియర్ చూసి, అది ఆ వాతావరణం చూసి ఎవరు మామూలు మనిషి బాగా భయపడిపోతారు. ఈ వ్యవస్థ రాను రాను చేంజ్ అయింది. ఈరోజు మనం బ్యాంక్కి పోతే నేరుగా బ్యాంక్ మేనేజర్ రూమ్లోకి పోయి మాట్లాడుకోవచ్చు, ఆ భయం లేదు. తహసీల్దార్ ఆఫీసులు, ఎండిఓ, ఎంఆర్ఓ ఆఫీసులు, అన్ని ఆఫీసులు ఇలా తయారైంది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు ఏం చెప్పారంటే, ప్రభుత్వ కార్యాలయాలకి జనాలు వస్తారు, వాళ్ళకి మనం మంచిగా చూసుకోవాలి, వాళ్ళకి మర్యాదపూర్వకంగా మనం చూసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం ప్రజల కోసం ఉంది, అపోజిట్ కాదు. అదేవిధంగా ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ అధికారులు లాగా కాదు, వాళ్ళు ప్రజా సేవకుల్లాగా ముందుకి రావాలి. ప్రజలు రకరకాల కారణాల వలన గవర్నమెంట్ ఆఫీసెస్కి వస్తారు. అయితే వాళ్ళకి అంతా మర్యాదపూర్వకంగా మనం ట్రీట్ చేయడం, వాళ్ళకి ఉన్న సమస్యలు అడిగి తెలుసుకొని దాన్ని పరిష్కారం చేయాలని అది చెప్పాం. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో మాత్రం పాత పద్ధతి, ఎప్పుడైతే బ్రిటిష్ కాలంలో పెట్టినటువంటి పద్ధతి, ఒక కోర్ట్ లాగా ఒక పోడియం మీద కూర్చుని రెడ్ క్లాత్ పెట్టేసి ఆ పరిస్థితి గమనించడం జరిగింది. అది ఎందుకు అట్లా ఉంది? ఇప్పుడు మోరోవర్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చేవాళ్ళు వాళ్ళు ప్రభుత్వంకి రెవెన్యూ ఇస్తున్నారు, వాళ్ళని ఒక రెస్పెక్టెడ్ క్లయింట్స్గా ట్రీట్ చేయాలని ఒక డిసిజన్ తీసుకోవడం జరిగింది. రెస్పెక్టెడ్ క్లయింట్గా ట్రీట్ చేయాలంటే ఆ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఉన్నటువంటి ఏదైతే అట్మాస్ఫియర్ ఉందో, అంబియన్స్ ఉందో, అది చూస్తే అది ఇంటిమిడేటింగ్గా ఉంటుంది మామూలు ప్రజలకి. అది ఏదో మేము ఎక్కడో కోర్టుకి వచ్చినట్టు అది నిలబడి అంటే నిలబడి మాట్లాడటం అలా జరిగే పద్ధతి అయితే ఈ పద్ధతిని స్వస్తి చెప్పాలని ప్రభుత్వం ఆ నిర్ణయానికి వచ్చింది. ఆ నిర్ణయం ప్రకారంగా మొన్న ఒక సర్కులర్ ఇవ్వడం జరిగింది. అన్ని సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఆ మార్పులు చేయడం జరిగింది. ప్రజలు వస్తే అంటే ఆ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ వచ్చే వాళ్ళకి మర్యాదపూర్వకంగా ట్రీట్ చేసి కూర్చోబెట్టి వాళ్ళకి ఏదైతే whatever is the transaction ఆ ట్రాన్సాక్షన్ మంచిగా తెప్పించుకోవాలనే ఉద్దేశంతో ఎవరు కూడా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ పోయేటప్పుడు, నేనే నిజంగా చెప్తున్నాను, నేను ఇప్పుడు దాకా యాజ్ ఏ సిటిజన్ మాత్రం సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి పోలేదు. పోవాల్సిన పరిస్థితి వస్తే అప్పుడప్పుడు జడిసిపోయేవాడిని, అసలు అక్కడ పోవడం ఎట్లా, కూర్చోవడం ఎట్లా, నిలబడడం ఎట్లా అని. ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలామందికి రావచ్చు. ఇది ఒక మంచి రిఫార్మ్ కింద తీసుకోవాలని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారిని మాట్లాడమని కోరుతున్నాను.
బ్రిటిష్ కాలం నుంచి ఉన్న ఈ యొక్క వ్యవస్థని దానిలో మార్పులు చేసి ప్రత్యేకంగా ప్రజలకి ఒక ఫ్రెండ్లీ వాతావరణం, ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడానికి ఇవాళ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం, ఎవరైనా ఒక సమస్య కోసం వచ్చినప్పుడు లేదా వాళ్ళ అవసరం కోసం వచ్చినప్పుడు అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ని చూసుకుని భయపడే విధంగా వాళ్ళకి వంగి నమస్కారం పెట్టాలి అనే భావన కాకుండా ఒక ప్రజలే దీనికి కర్తలు, ప్రజలే దీనికి యజమానులు, ప్రజలకు అవసరమైతే వాళ్ళకి రాగానే కొంచెం మంచినీళ్ళు ఇచ్చి, ఇంకా అవకాశం ఉంటే టీ ఇచ్చి వాళ్ళ సమస్యని తెలుసుకొని సానుకూలంగా పరిష్కరించే విధంగా చేసే ప్రయత్నం ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలని చెప్పి అంతకుముందున్న ఎత్తైన దిమ్మ, దాని చుట్టూ రెడ్ కలర్, ఇది ఒక మేజిస్ట్రేట్ని ఒక జడ్జి గారిని మనం చూసి ఏ విధంగా జడ్జి గారి దగ్గరికి వెళ్తే ఎంతలా వాళ్ళైనా ఎమ్మెల్యే కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా కూడా, లేదా ఒక అధికారి కావచ్చు, వాళ్ళ ముందు చేతులు కట్టుకుని నిలబడే వ్యవస్థలో ఆ విధంగా అది ఒక్క అక్కడే దానికి పరిమితి చేసి దానిలో ఉన్న అన్ని చోట్ల కూడా అలాంటి సిస్టంలో తీసేయాలని చెప్పి మార్పు తీసుకొచ్చి ప్రజల్లో ఒక మనస్తత్వం, ఇది మన ప్రభుత్వం, అధికారులు మన కోసం ఉన్నారు, మనకి సేవ చేయటానికే ఈ యొక్క అధికారులు ఉన్నారు అనే భావన కలిగించడానికి, అదేవిధంగా అధికారులు కూడా వాళ్ళ వాళ్ళకి సర్వీస్ చేయటమే మన జయం అనే భావన అధికారులు కలగటానికి ఒక మంచి మార్పు చేశారు. దానికి వాళ్ళ గుణదల్లో మరి సిఎస్ గారు, సిసోడియా గారు వచ్చి ఆ కార్యక్రమాన్ని ఏదైతే దిమ్ముందో దాన్ని పగలగొట్టే కార్యక్రమానికి ఈ రోజున ప్రారంభం చేసి ఈ కార్యక్రమం ఇచ్చేశారు. వారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు ఆలోచనని మరి చక్కగా అమలుపరుస్తున్న సిసోడియా గారికి కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ ఇది ప్రజల కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమంగా నేను భావిస్తున్నాను.
Thank you.
Sir Sisodia sir, stamp పేపర్ల కొరత అనేది ఏర్పడింది విజయవాడలో. స్టాంప్ పేపర్లు అయ్యి వస్తున్నాయా రావట్లేదా?
ఈ స్టాంప్ పేపర్స్ ఉన్నాయి కదా,
ఈ స్టాంప్ పేపర్లకిను స్టాంప్ పేపర్లకి వ్యత్యాసం ఉంటుందని ప్రజలు అంటున్నారు.
వ్యత్యాసమే ఉండదు.
అంటే స్టాంప్ పేపర్ క్వాలిటీ అది లేదు సరిగా.
Stamp non judicial stamp paper అయితే సఫిషియెంట్ క్వాంటిటీస్ మొత్తం స్టేట్లో ఉన్నాయండి. సుమారు నలభై లక్షల పేపర్లు ఉన్నాయి. సో స్టాంపుల కొరత అయితే మాత్రం ఏమీ లేదు.